42 ఇంటూ 11 సెకండ్స్లో ఎలా చేయాలో మీకు నేను నేర్పిస్తాను. ఫస్ట్ 42 కదా, 4 2 ప్లస్ చేయండి. 4 ప్లస్ 2 6. ఇప్పుడు ఆ 6ని తీసుకొచ్చి ఈ రెండింటి మధ్యలో యాడ్ చేయండి. 4 6 2, ఇంతే ఆన్సర్. చాలా సింపుల్. మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, రెండు ఉన్నప్పుడు సింగిల్ డిజిట్ కాకుండా టూ డిజిట్స్ వస్తాయి ఎట్లా అని. దానికి కూడా చెప్తా. ఇప్పుడు 46 ఇంటూ 11 అనుకోండి. ఇప్పుడు 4 6 10 అవుతుంది కదా. ఇప్పుడు ఎలా అని, ఈ 10లో లెఫ్ట్ సైడ్ ఉన్న సింబల్ని, అంకెని 4తో యాడ్ చేయాలి. అప్పుడు 5. ఇప్పుడు ఇది ఇది యాడ్ చేయాలి. 4 ప్లస్ 1 5 అవుతుంది. ఇప్పుడు 5, ఈ 0 అలానే ఉండాలి, 6. అప్పుడు ఆన్సర్ 506 అవుతుంది. ఎగ్జాంపుల్లో ఇంకోటి కూడా చెప్తా. సింగిల్ డిజిట్ వచ్చేది, టూ డిజిట్స్ వచ్చేది. ఇప్పుడు 53 ఇంటూ 11, 5 3 8. ఇప్పుడు మిడిల్లో యాడ్ చేసుకోవాలి, 5 8 3. ఇప్పుడు 7 6 ఇంటూ 11. ఇప్పుడు 7 6 ఎంత అవుతుంది? 13 అవుతుంది. ఈ 1 7కి యాడ్ చేయాలి, 8. ఈ 3 మిడిల్లో పెట్టుకోవాలి, 6 6. ఇంతే, సింపుల్ ఆన్సర్. ఇప్పుడు కొన్ని నేర్చుకొని మీరు కూడా ట్రై చేయండి. ఎగ్జాంపుల్ 37 ఇంటూ 11 ఎంత వస్తుందో చెప్పండి. ఇలాంటి ట్రిక్స్ నేర్చుకుంటే ఎగ్జామ్లో చాలా టైం సేవ్ చేసుకోవచ్చు. మరిన్ని ట్రిక్కీ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.